VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా జీడిమెట్ల హైదరాబాద్ శివారు ప్రాంతంలోని దుండిగల్ గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమంలో ఉగాది సందర్భంగా గణపతి సచ్చిదానంద స్వామి ఆశీర్వచనాలు తీసుకోవడానికి బారులు తీరారు భక్తులు. స్వామివారిని మాట్లాడుతూ ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అంటే అందరికీ భయం, కానీ పేరులోనే అట్లా ఉంది, కానీ అంతా మంచిగానే ఉంది. సగం గ్రహాలు మంచిగా చెప్తున్నాయి, సగం గ్రహాలు చెడుగా చెప్తున్నాయి, కానీ అంతా మంచిగా జరుగుతుంది. భయపడాల్సిన అవసరం లేదు. దయా కరుణ పెంచుకోండి, వాళ్ల వల్ల కర్తవ్యాలు నేర్చుకోండి. దేశంలోని ప్రజలు రాజకీయ నాయకులకు సద్బుద్ధి కలగాలని దత్తుని కోరుకుంటున్నారని స్వామీజీ అన్నారు.
రావాలమ్మా, రావాలి. స్వామీజీ మీరే పెట్టారు స్వామీజీ, పురుగుతి పెట్టారు.
క్రోధినామ సంవత్సరం యొక్క శుభాశయాలు అందరికీ కూడా. ఈ క్రోధినామ సంవత్సరం అంటే అందరికీ కూడా భయం. క్రోధి అని ఏమిటిది అని పేరులో అట్లా ఉంది, కానీ మామూలుగానే బాగుంది. సగం మంచి గ్రహాలు, సగం కొంచెం పాపగ్రహాలు ఉన్నట్టుగా ఉంది ఈ సంవత్సరం. మంచిదవుతుంది అందరికీ కూడా, భయపడాల్సిన పని లేదు. వాళ్ళ వాళ్ళ కర్తవ్యాలు వాళ్ళు చేసుకుంటూ ఉండండి. అందరికీ కూడా దయ కరుణ అనేటువంటిది పెంచుకోండి. మన మన ధర్మాన్ని మనం పాటించుకుందాం అని చెప్తూ మిమ్మల్ని అందరికీ కూడా స్వామీజీ ఈ క్రోధినామ సంవత్సరం శుభాశయాలు, మీకు ఆశీర్వాదాలు చేస్తూ దత్తుడి కృప అందరికీ కలగని కాక అని అంటూ దేశంలో ఉండే ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా సద్బుద్ధి కలగని కాక అని దత్తుడిని నేను ప్రార్థన చేస్తున్నాను. జై గురుదత్త, శ్రీ గురుదత్త.